Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము APPSC గ్రూప్ టూకి సంబంధించి ప్రిలిమ్స్లో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ మనకి రీసెంట్గా అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ అయితే జరిగింది. సో దాని మీద మనకి ఎలా లేదన్నా ఒక టూ బిట్స్ అయితే మనకి కరెంట్ అఫైర్స్లో భాగంగా అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి థర్టీ క్వశ్చన్స్ కరెంట్ అఫైర్స్ నుంచే వస్తున్నాయి కాబట్టి ఈ టాపిక్ అనేది మీకు అత్యంత ముఖ్యమైనది. సో ఈ రోజు వీడియోలో మనం మ్యాక్సిమం అన్ని బిట్స్ కూడా ఒకసారి కవర్ చేసేద్దాము. చాలా క్లియర్ అండ్ క్లియర్గా మీ అందరికీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ అయితే నేను మీకు వివరించడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూ చూసారనుకోండి, ఇంకా ఈ ఒక్క వీడియోతో మీకు ఆ మార్క్స్ అనేవి ఈజీగా గెయిన్ చేసేస్తారు. అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో గ్రూప్ టూకి సంబంధించి అన్ని classes, previous and practice bits videos, model papers, quick revision videos, tricks videos, preparation plan videos, ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఆల్రెడీ చాలా వీడియోస్ చేసేసాను. అన్ని సబ్జెక్ట్స్ ఫైవ్ సబ్జెక్ట్స్ నుంచి కూడా చాలా వీడియోస్ చేశాను. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆల్రెడీ నేను చేసిన వీడియోస్ని కూడా మళ్ళీ చేయమని చెప్తున్నారు. నేను ఆల్రెడీ చేశానమ్మా, చాలా వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా సబ్జెక్ట్ వైజ్గా విడదీసి ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ వీడియో డిస్క్రిప్షన్ ఈ వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. సో మీకు నచ్చిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్లో ఓపెన్ చేసుకొని చక్కగా చూసుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ బిట్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా మన దాంట్లో చాలా ఎక్కువ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అవసరం అండి. ఎందుకంటే మీరు ఎంత ఎక్కువ సపోర్ట్ చేస్తే నేను అంత త్వరగా అయితే వీడియోస్ చేయడానికి నాకు ఒక బూస్టప్లా ఉంటుంది. నాకు ఈ వీడియో చేయమని చాలామంది కామెంట్ చేశారు రామ మందిరం గురించి. సో అందుకు నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది. అండ్ అలాగే క్విక్ రివిజన్ వీడియోస్ కూడా ఇలా మీరు నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చారనుకోండి, నేను ఇంకా ఎక్కువ వీడియోస్ చేస్తాను. సో ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరి సపోర్ట్ అయితే ఇచ్చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి ప్లీజ్ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే క్వశ్చన్ చూసేద్దాము. So question number one, Ayodhya Rama Mandiram ఎక్కడ ఉంది? ఆప్షన్స్ వారణాసి, అయోధ్య, మధుర, హరిద్వార్. ఆన్సర్ వచ్చేసరికి అయోధ్య అండి. మనకి అయోధ్య రామ మందిరం అనేది అయోధ్యలో అయితే ఉంది. ఓకేనా? So next question, Ayodhya Rama మందిరంలో భక్తి ప్రధాన వ్యక్తిగా ఎవరు పరిగణించబడ్డారు? ఏ కృష్ణుడు, బి రాముడు, సి శివుడు, డి హనుమంతుడు. ఆన్సర్ మనకి రాముడు. మీకు ఆప్షన్స్ కూడా ఎందుకు ఇస్తున్నానో ఆన్సర్ చెప్పినా కూడా అంటే మీకు ఆప్షన్స్ ఈ విధంగా ఇచ్చే అవకాశం ఉంది అని ఒక అవగాహన అయితే మీకు వస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే నేను మీకు క్వశ్చన్స్ చేయడం జరిగింది. సో అయోధ్య రామ మందిరంలో భక్తి ప్రధాన వ్యక్తిగా ఎవరు పరిగణించబడ్డారు అంటే రాముడు, ఎందుకంటే నిర్మించిందే రామ మందిరం కాబట్టి. సో నెక్స్ట్ క్వశ్చన్, అయోధ్య రామ మందిరం దగ్గర ప్రవహించే నది ఏది? యమున, గంగా, సరయు, గోదావరి. ఆన్సర్ ఏది? ఆన్సర్ సరయు అండి, సి. సరయు నది అయోధ్య రామ మందిరం దగ్గర ప్రవహించే నది ఏది అంటే సరయు నది. నెక్స్ట్ క్వశ్చన్, అయోధ్య రామ మందిరానికి శంకుస్థాపన కార్యక్రమం ఎప్పుడు జరిగింది? A two thousand nineteen, B two thousand twenty, C two thousand twenty one, D two thousand twenty two. So answer వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ అండి. మనకి అయోధ్య రామ మందిరానికి శంకుస్థాపన రెండు వేల ఇరవైలో అయితే మనకి జరగడం జరిగింది. అయోధ్య రామ మందిరానికి శంకుస్థాపన రెండు వేల ఇరవైలో జరిగింది. నెక్స్ట్, అయోధ్యలోని వివాదాస్పద భూమికి సంబంధించి ఏ చారిత్రక సంఘటన ఉంది? ఏ పానిపట్ యుద్ధము, బి జలియన్ వాలాబాగ్ ఊచకోత, సి బాబ్రీ మసీద్ కూల్చివేత, డి క్విట్ ఇండియా ఉద్యమం. సో ఆన్సర్ వచ్చేసరికి బాబ్రీ మసీద్ కూల్చివేత అండి. బాబ్రీ మసీద్ కూల్చివేత. అయోధ్యలోని వివాదాస్పద భూమికి సంబంధించి ఏ చారిత్రక సంఘటన ఉంది అంటే మనకి బాబ్రీ మసీద్ కూల్చివేత చేసిన తర్వాత అక్కడ అయోధ్య రామ మందిరం అయితే కట్టడం జరిగింది. అందుకు దీనివల్ల మనకి ఈ ఇష్యూ అయితే జరగడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్, అయోధ్య రామ మందిర నిర్మాణ శైలి ఏంటి? A Gothic, B neo classical, C Nagara, D ఆధునిక వాది. సో ఆన్సర్ వచ్చేసరికి నగారా అండి. అయోధ్య రామ మందిర నిర్మాణ శైలి ఏ విధంగా ఉంటాయండి? నగారా శైలి అయితే అందులో కనిపిస్తుంది. అయోధ్య రామ మందిర నిర్మాణం యొక్క శైలి నగారా నిర్మాణ శైలి అండి. ఓకేనా? నెక్స్ట్, అయోధ్య రామ మందిరానికి శంకుస్థాపన చేసింది ఎవరు? A Narendra Modi, B L K Advani, C Atal Beej Bihari Vajpayee, D Rajnath Singh. Answer వచ్చేసరికి నరేంద్ర మోడీ అండి. అయోధ్య రామ మందిరానికి శంకుస్థాపన చేసింది నరేంద్ర మోదీ గారు. అలాగే తర్వాత క్వశ్చన్, అయోధ్య రామ మందిరానికి ఎన్ని గోపురాలు ఉన్నాయి? చూడండి, అయోధ్య రామ మందిరానికి ఎన్ని గోపురాలు ఉన్నాయి? ఏ ఒకటి, బి రెండు, సి మూడు, డి నాలుగు. ఆన్సర్ ఒకటండి. అయోధ్య రామ మందిరానికి ఒకటే ఒక గోపురం అయితే ఉంది. నెక్స్ట్, అయోధ్య రామ మందిర నిర్మాణానికి బాధ్యత వహించిన ట్రస్ట్ పేరు ఏంటి? అయోధ్య రామ మందిర నిర్మాణానికి బాధ్యత వహించిన ట్రస్ట్ పేరు A Rama Janmabhoomi Nyas, B Ayodhya Mandir trust, C Ram Seva Samiti, D Shriram foundation. Answer వచ్చేసరికి ఏ రామ జన్మభూమి న్యాస్ అండి. అయోధ్య రామ మందిర నిర్మాణానికి బాధ్యత వహించిన ట్రస్ట్ పేరు ఏంటండి? రామ జన్మభూమి న్యాస్. ఓకేనా? రామ జన్మభూమి న్యాస్ అనేది అయోధ్య రామ మందిర నిర్మాణానికి బాధ్యత వహించినటువంటి ట్రస్ట్ పేరు. ఈ ట్రస్ట్ ద్వారా మనకి అమౌంట్ అయితే కలెక్షన్ చేసి అయోధ్య రామ మందిరం అయితే నిర్మించడం జరిగింది. నెక్స్ట్, శ్రీరాముడి జీవితంతో ముడిపడి ఉన్న ఇతిహాసం ఏది?
శ్రీరాముని జీవితంతో ముడిపడి ఉన్న ఇతిహాసం ఏంటండి? ఏ రామాయణమా, బి మహాభారతమా, సి భగవద్గీత, డి విష్ణు పురాణమా? ఆన్సర్ ఏ రామాయణం అండి. శ్రీరాముని యొక్క జీవితంతో ముడిపడి ఉన్న గ్రంథం ఇతిహాసం అది రామాయణము. రామాయణ మహాభారతాలను ఇతిహాసాలు అంటారు. ఇతిహాసాలు ఏంటేంటి? రామాయణము అలాగే మహాభారతము, ఈ రెండు కూడా మనకి ఇతిహాసాలుగా పరిగణిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, అయోధ్య రామ మందిరానికి సమీపంలో ఉన్న పవిత్ర జలాల పేరు ఏమిటి? అయోధ్య రామ మందిరానికి సమీపంలో ఉన్నటువంటి పవిత్ర జలాల పేరు ఏంటి అంటే ఏ యమునా నద, బి సరయూ నద, సి గంగా నద, డి గోదావరి నద. ఆన్సర్ సరయూ నది అండి. అయోధ్య రామ మందిరానికి సమీపంలో ఉన్న పవిత్ర జలాల పేరు ఏది? సరయూ నది అండి. సరయూ నది అనేది అయోధ్య రామ మందిరానికి సమీపంలో ఉన్నటువంటి పవిత్ర జలము, అదే పవిత్ర సరస్సు లేదా పవిత్ర నది. ఓకేనా? నెక్స్ట్, అయోధ్య రామ మందిరంలో ఏ పండుగను ఘనంగా జరుపుకుంటారు? A Deepavali, B Holi, C Eid, D Christmas. Ayodhya Rama మందిరంలో ఏ పండుగను ఎక్కువగా జరుపుకుంటారండి? ఏ దీపావళి. దీపావళి పండుగను అయోధ్య రామ మందిరంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, అయోధ్య రామ మందిరంలో ప్రతిష్ఠించిన దేవత పేరు ఏంటి? ఏ శివుడా, బి రాముడా, సి శ్రీకృష్ణుడా, డి హనుమంతుడా? ఆన్సర్ రాముడండి. అయోధ్య రామ మందిరంలో ప్రతిష్ఠించిన దేవత పేరు రాముడు. రాముణ్ణి అయోధ్య రామ మందిరంలో ప్రతిష్ఠించారు. నెక్స్ట్, అయోధ్య రామ మందిర రూపశిల్పి ఎవరు? A Le Corbusier, B Vishwakarma, C Chandragupta Maurya, D Babur. Answer వచ్చేసరికి విశ్వకర్మ అండి. అయోధ్య రామ మందిర రూపశిల్పి ఎవరండి? విశ్వకర్మ గారు. అయోధ్య రామ మందిర రూపశిల్పి విశ్వకర్మ. నెక్స్ట్, అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఏ సామగ్రిని ఉపయోగించారు? ఏ మార్బుల్సా, బి గ్రానైట్సా, సి ఇసుకరాయా, డి సున్నపరాయా? ఆన్సర్ ఇసుకరాయి. అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఇసుకరాయిని అయితే ఉపయోగించి ఈ యొక్క అయోధ్య రామ మందిరాన్ని నిర్మించడం అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అయోధ్య రామ మందిరం యొక్క ప్రధాన గోపురం ఎత్తు ఎంత? ఏ వన్ నాట్ ఎయిట్ ఫీట్స్ అంటే నూట ఎనిమిది అడుగుల, బి నూట ఇరవై ఎనిమిది అడుగుల, సి నూట నలభై ఒకటి అడుగుల, డి నూట యాభై ఒకటి అడుగుల.
ఫ్రెండ్స్, ఇక్కడ ఆప్షన్స్ అనేవి మనకి తప్పిచ్చారు. వన్ ఫార్టీ వన్ అడుగులు కాదండి. ఇక్కడ ఆలయము డెబ్బై ఆరు మీటర్లు అంటే రెండు వందల యాభై అడుగులు వెడల్పు, అలాగే నూట ఇరవై మీటర్లు అంటే మూడు వందల ఎనభై అడుగులు పొడవు, మరియు నలభై తొమ్మిది మీటర్లు అంటే నూట అరవై ఒకటి అడుగులు ఎత్తు అయితే ఉంటుంది. పూర్తయిన తర్వాత ఆలయ సముదాయం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద హిందూ దేవాలయంగా కూడా మనకి మారింది. ఇది మీకు సరైన సమాధానం అండి. నూట నలభై ఒకటి కాదు, నూట అరవై ఒకటి అడుగులు, నూట అరవై ఒకటి అడుగులు గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్, అయోధ్య స్థలంలో అసలు ఆలయాన్ని ఆ రాజు నిర్మించా ఏ రాజు నిర్మించాడని నమ్ముతారు? చూడండి, అయోధ్య స్థలంలో అసలు ఆలయాన్ని ఏ రాజు నిర్మించాడని నమ్ముతారు? ఏ రాజా దశరథుడా, బి రాజా జనక, సి రాజా హరిశ్చంద్ర, డి రాజా రావణుడా? సో ఆన్సర్ రాజా దశరథుడు అండి. రాజా దశరథుడు దశరథుడు అనేవాడు అయోధ్య స్థలంలో అసలు ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఎవరు అంటే రాజా దశరథుడు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, అయోధ్య భూ వివాదంపై సుప్రీంకోర్టు ఏ సంవత్సరంలో తీర్పును ప్రకటించింది? A two thousand seventeen, B two thousand eighteen, C two thousand nineteen, D two thousand twenty. Answer two thousand twenty అండి. అయోధ్య భూ వివాదంపై సుప్రీంకోర్టు ఏ సంవత్సరంలో తీర్పును ప్రకటించింది అంటే రెండు వేల ఇరవైలో అయితే ఈ భూ వివాదంపై సుప్రీంకోర్టు తీర్పును అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అయోధ్యలోని రామ జన్మభూమి స్థలానికి గల ప్రాముఖ్యత ఏంటి? ఏ శ్రీకృష్ణుని జన్మస్థలం, బి శ్రీరాముని జన్మస్థలం, సి శివుని జన్మస్థలం, డి విష్ణువు జన్మస్థలం. ఆన్సర్ శ్రీరాముని జన్మస్థలం. శ్రీరాముని యొక్క జన్మస్థలం అయినందువల్ల అయోధ్యలోని రామ జన్మభూమి స్థలానికి ఆ ప్రాముఖ్యత అయితే రావడం జరిగింది. అయోధ్యలోని రామ జన్మభూమిలోనే మన శ్రీరాముడు జన్మించాడు, అందుకే దానికి అంతటి ప్రాముఖ్యత అయితే వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇరవయవ శతాబ్దం చివరిలో అయోధ్య రామమందిర నిర్మాణం కోసం ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరు? A Mahatma Gandhi, B Jawaharlal Nehru, C L K Advani, D Sardar Patel. Answer C L K Advani అండి. ఇరవయో శతాబ్దం చివరిలో అయోధ్య రామమందిర నిర్మాణం కోసం ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరండి? ఎల్కే అద్వానీ. ఎల్కే అద్వానీ అయితే ఈ యొక్క శతాబ్దం చివరిలో, ఇరవై శతాబ్దం చివరిలో రామ మందిర నిర్మాణం కోసం ఉద్యమానికి నాయకత్వం వహించారు. నెక్స్ట్ మరి కొన్ని పాయింట్స్ అయితే మనం చూసుకుందాము. ఇవి కొన్ని క్వశ్చన్స్ చూసుకున్నాం కదా, కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చూసుకుందాం రామ మందిర నిర్మాణానికి సంబంధించి. ఒక ట్వంటీ క్వశ్చన్స్ అండి, అండ్ ఇవి మనం ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా పాయింట్స్ చూసుకుందాం. సో అయోధ్య సమీపంలో ప్రవహించే పవిత్ర నది పేరేంటండి? చెప్పుకున్నాం ఆల్రెడీ, సరయూ నది. ఈ సరయూ నది అనేది అయోధ్య సమీపంలో ప్రవహిస్తుంది మరియు హిందూ మతంలో పవిత్రమైనదిగా కూడా పరిగణించబడుతుంది. ఈ సరయూ నది అనేది అయోధ్య సమీపంలో ప్రవహిస్తుంది. అలాగే మనకి హిందూ మతంలో పవిత్రమైనదిగా కూడా మనకి ఈ యొక్క సరయూ నది అయితే పరిగణించబడడం జరుగుతుంది. తర్వాత రామ మందిరాన్ని ఎవరు నిర్మించారు? ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం అయితే ఈ యొక్క రామ మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఎవరమ్మా? ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం రామ మందిరాన్ని స్థాపించడం జరిగింది. నెక్స్ట్, అయోధ్య రామ మందిరాన్ని ప్రజల కోసం ఎప్పుడు తెరుస్తారు? జనవరి ఇరవై రెండున, అంటే ఇది మనకి ఇంతకు ముందు తీసుకున్న క్వశ్చన్ అండి. సో అది కూడా ఒకసారి చూసుకుందాం. మనకు ఆల్రెడీ ఇరవై రెండున తెరిచేయడం అయితే జరిగిపోయింది. సో అయోధ్య రామ మందిరాన్ని ప్రజల కోసం ఎప్పుడు తెరిచారు అంటే జనవరి ఇరవై రెండున. అలాగే రామ మందిరాన్ని ఎప్పుడు ప్రారంభించారు? జనవరి ఇరవై రెండున ఆలయం తెరవడం ఉత్తరప్రదేశ్ మరియు భారతదేశానికి గేమ్ చేంజర్ అండి. అంటే మనకి ఈ యొక్క ఉత్తరప్రదేశ్ జనవరి ఉత్తరప్రదేశ్లో జనవరి ఇరవై రెండున అయితే ఆలయం తెరవడం జరిగింది. తర్వాత అయోధ్య ఆలయం పరిస్థితి ఏంటి? అయోధ్య ఆలయం యొక్క పరిస్థితి ఏంటి అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగులో రామ మందిరంలో ఒక భాగం ప్రారంభించబడుతుంది మరియు తెరవబడుతుంది. చూసుకోండి, ఆల్రెడీ మనకి తెరిచేశారు. రెండు వేల ఇరవై నాలుగులో రామ మందిరంలో ఒక భాగం అయితే తెరవడం జరిగింది. అలాగే రామ మందిరం జనవరి ఇరవై రెండున ఎందుకు తెరిచారు అంటే పవిత్రమైన మృగశిర నక్షత్రము మరియు అమృత సిద్ధియోగము మరియు సర్వార్థ సిద్ధియోగం సమయాలలో సమలేఖనం చేయబడినందువలన జనవరి ఇరవై రెండు ప్రాణప్రతిష్టకు అలుకు అనుకూలమైన తేదీ. చూడండి, పవిత్రమైనటువంటి మృగశిర నక్షత్రము మరియు అమృత సిద్ధియోగము మరియు సర్వార్థ సిద్ధియోగము ఈ మూడు కూడా కలిసి ఉండడం వలన ఈ మూడు సమయాలతో సమలేఖనం చేయబడినందున జనవరి ఇరవై రెండవ తేదీన ప్రాణప్రతిష్టకు అయితే అనుకూలమైనటువంటి తేదీ అండి. అలాగే అయోధ్యలోని రామ మందిరానికి మొబైల్ అనుమతి ఉందా? లేదండి. కెమెరా కానీ, మొబైల్ కానీ, మందులు కానీ, పొగాకు కానీ, అగ్గిపెట్టె కానీ ఇలాంటివి ఏవి కూడా మనకి ఆలయంలోకి అనుమతించరు. ఓకేనా? తర్వాత రామ మందిరంలో ఎన్ని ద్వారాలు ఉన్నాయి? నలభై నాలుగు తలుపులు ఉన్నాయండి. రామ మందిరంలో ఎన్ని ద్వారాలు ఉన్నాయి అంటే నలభై నాలుగు అయితే ఉన్నాయి. తర్వాత ఏ స్టేషన్కి రామ మందిరం అని పేరు పెట్టారు? Answer Rama Mandir railway station. చూడండి, ఏ స్టేషన్కి రామమందిరం అని పేరు పెట్టారండి? రామమందిర్ రైల్వే స్టేషన్కు రామమందిరం అని పేరు పెట్టడం జరిగింది. రాముని యొక్క అతి పెద్ద విగ్రహం ఏది? ఈ అలాగే ఈ స్టేషన్ యొక్క కోడ్ ఆర్ఎంఏఆర్. ఆర్ఎంఏఆర్ ఈ యొక్క స్టేషన్కి కోడ్ ఏంటండి? ఆర్ఎంఏఆర్. ఈ యొక్క రామమందిర్ రైల్వే స్టేషన్ యొక్క కోడ్ ఆర్ఎంఏఆర్. అలాగే రాముని అతిపెద్ద విగ్రహం ఏది అంటే విగ్రహం నూట ఎనభై ఒకటి మీటర్లు అంటే ఐదు వందల తొంభై నాలుగు ఫీట్ అడుగులు వెడల్పు మరియు రెండు వందల యాభై ఒకటి మీటర్లు ఎత్తు అంటే ఎనిమిది వందల ఇరవై మూడు ఫీట్ల ఎత్తులో పునాది మరియు గొడుగు ఉంటుంది. పునాది అలాగే గొడుగు ఉంటుంది. విగ్రహం అయితే నూట ఎనభై ఒకటి మీటర్లు ఐదు వందల తొంభై నాలుగు ఫీట్ల వెడల్పు మరియు రెండు వందల యాభై ఒకటి మీటర్లు అంటే ఎనిమిది వందల ఇరవై మూడు ఫీట్ ఎత్తులో పునాది మరియు గొడుగు అయితే ఉండడం జరుగుతుంది. ఓకేనా?
రాముని అతిపెద్ద విగ్రహం ఏంటా అని మీకు డౌట్గా ఉందా? అంటే రాముని విగ్రహం మొత్తం భారతదేశంలోనే ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో హిందూ దేవుడు ఈ రాముడు అంకితం అయితే ఇది చేయబడింది. అయితే ఈ విగ్రహం యొక్క వెడల్పు అలాగే పొడుగు ఏదైతే ఉందో అది ఈ విధంగా అయితే ఉన్నాయి. అలాగే ఈ విగ్రహం యొక్క ఖర్చు కూడా రెండు వేల ఐదు వందల కోట్లు అంటే రెండు వేల ఇరవై మూడులో ఇరవై తొమ్మిది బిలియన్లు లేదా మూడు వందల డెబ్బై యూఎస్ డాలర్ల మిలియన్కు సమానంగా అంచనా అయితే వేయబడింది. ఓకేనా?
సో మనకి ఇవైతే కొంచెం ఇంపార్టెంట్ బిట్స్ అయితే. మరికొన్ని మనం చూసుకున్నట్లయితే అయోధ్య రామ మందిరానికి భూమి పూజ ఎప్పుడు జరిగింది అంటే ఆగస్టు ఐదు ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై అండి. ఆగస్టు ఐదవ తేదీ రెండు వేల ఇరవైన అయితే మనకి భూమి పూజ అయితే జరిగింది, అయోధ్య రామ మందిరానికి భూమి పూజ. అలాగే రామ మందిర శంకుస్థాపన ఎప్పుడు అంటే నవంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే రామ మందిర శంకుస్థాపన అయితే మొదటిసారి జరిగిందండి. నవంబర్ తొమ్మిది అలాగే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అండి. మళ్ళీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, నవంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే ఈ యొక్క రామ మందిరానికి శంకుస్థాపన అయితే మొదటిసారిగా జరిగింది. అలాగే అయోధ్యలో రామ మందిరాన్ని నిర్ణయించాలని అదే నిర్మించాలని తీసుకోవడానికి నిర్ణయం అనేది ఎన్నేళ్ళు పట్టింది అంటే మనకి దాదాపు నాలుగు వందల తొంభై రెండు ఏళ్ళు పట్టిందండి. నాలుగు వందల తొంభై రెండు ఏళ్ళు అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించాలనే నిర్ణయం తీసుకోవడానికే మనకి నాలుగు వందల తొంభై రెండు సంవత్సరాలు అయితే పట్టడం జరిగింది. అలాగే అయోధ్యకు అంతకుముందు ఏమని పేరు ఉండేది చూడండి, ఫైజాబాద్. అయోధ్యకు ఇంతకు ముందు ఉండే పేరు ఫైజాబాద్. ఫైజాబాద్ అనేది అయోధ్యకు ఇంతకు ముందు పేరు ఉండేది ఫైజాబాద్. అలాగే తర్వాత బాబ్రీ మసీదుపై దాడి ఎప్పుడు జరిగిందండి? బాబ్రీ మసీదుపై దాడి ఎప్పుడు జరిగింది ఒకసారి చూసుకోండి. ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై రెండు. బాబ్రీ మసీదుపై దాడి ఎప్పుడు జరిగింది? ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై రెండు. అలాగే అయోధ్య రామ జన్మభూమి బాబ్రీ మసీద్ భూ వివాదంపై ఎంతమంది న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం తీర్పు చెప్పింది? ఐదుగురు. చూసుకోండి, అయోధ్య రామ జన్మభూమి అలాగే బాబ్రీ మసీదు భూ వివాదం జరిగింది కదా, ఈ భూ వివాదంపై ఎంతమంది న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం తీర్పు చెప్పింది అంటే ఐదుగురండి. ఐదుగురితో కూర్చొని దీని యొక్క తీర్పు అయితే చెప్పడం జరిగింది, ధర్మాసనం తీర్పు చెప్పడం జరిగింది. అలాగే బాబ్రీ మసీద్ ఎప్పుడు నిర్మించారు? బాబ్రీ మసీద్ ఎప్పుడు నిర్మించారండి ఒకసారి చూసుకోండి. పదిహేను వందల ఇరవై ఎనిమిదిలోనే బాబ్రీ మసీదు నిర్మించారు. పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో బాబ్రీ మసీద్ నిర్మించారు. తర్వాత అయోధ్య వివాదంపై సుప్రీంకోర్టు తుది తీర్పు ఎప్పుడు ఇచ్చింది? తొమ్మిది నవంబర్ రెండు వేల పంతొమ్మిది. చూడండి, అయోధ్య రామమందిరం వివాదంపై సుప్రీంకోర్టు తుది తీర్పు ఎప్పుడు ఇచ్చింది అంటే తొమ్మిది నవంబర్ రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఈ యొక్క సుప్రీంకోర్టు అయితే తుది తీర్పు ఇవ్వడం జరిగింది. అలాగే అయోధ్య రామ మందిరం దగ్గర ప్రవహించే నది సరయూ నది మనకు తెలుసు, ఓకే కదా. సరయూ నది ఇది ఆల్రెడీ మనము చాలాసార్లు చెప్పుకున్నాము. సరయూ నది అనేది మనకి అయోధ్య రామ మందిరం దగ్గర ప్రవహించేటువంటి మంచి నది. అలాగే అయోధ్య రామ మందిర నిర్మాణ శైలి ఏంటి? నగారా చెప్పుకున్నాం. నగారా నిర్మాణ శైలి, నగారా నిర్మాణ శైలి, అయోధ్య రామ మందిర నిర్మాణ శైలి నగారా నిర్మాణ శైలి, ఓకేనా.
అలాగే మనకి ఈ యొక్క రామ మందిర నిర్మాణంలో ఇటుకలు రాతిని మాత్రమే వాడారు, మట్టిని మాత్రమే వాడారు. కానీ ఐరన్ని అయితే మాత్రం అస్సలు వాడలేదు అని చెప్తున్నారు. ఎందుకు అంటే చాలా సంవత్సరాల వరకు మనకి ఈ రామ మందిరం అనేది ఉండాలి అనే ఉద్దేశంతో ఐరన్ని అయితే వాడకుండా ఉండడం జరిగింది. అలాగే ఈ రామ మందిరం యొక్క విశిష్టతను గురించి, మన యొక్క రాముని ప్రాధాన్యతను గురించి దీని క్రిందన ఈ యొక్క ఆలయం క్రిందన ఆ యొక్క తాళపత్ర గ్రంథాలను కూడా వాళ్ళు ఉంచడం, దాచడం అయితే జరిగిందండి. అలాగే ఈ యొక్క రామ మందిరం ఏ స్టేట్లో ఉందండి? ఉత్తరప్రదేశ్. ఈ యొక్క రామ మందిరం ఉత్తరప్రదేశ్ స్టేట్లో అయితే ఉంది, ఉత్తరప్రదేశ్లో. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము అయోధ్య రామ మందిరానికి సంబంధించి చాలా అయితే నేర్చుకున్నాము. ఇవన్నీ కూడా మరొకసారి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు వినేశారనుకోండి, మీకు క్లియర్గా అయితే ఇవన్నీ ఈజీగా వచ్చేస్తాయి. సో దీనికి ప్రాబ్లం అయితే లేదు. ఇవన్నీ కూడా మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. టూ టైమ్స్ కానీ వినేశారంటే ఇంకా మీరు చదవాల్సిన అవసరమే లేదు ఇవన్నీ కూడా. సో గైస్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే లింక్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో చక్కగా చూసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. And till then bye friends.